స్థితి ఏమిటి? What is your status? What is your status? ఒకసారి అందరూ చేతులు పైకి ఎత్తుదామండి. అయ్యా, ఈ రాత్రి నా స్థితి ఏంటో నాకు తెలియజేయవా? అయ్యా, ఈరోజు మనం ధ్యానించబోయే అంశం అండి, నీ స్థితి ఏమిటి, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, అసలు స్థితి ఏంటి? మనం లాస్ట్ మంత్ మనం ధ్యానించామండి. లాస్ట్ నెలలో ఏంటి నిజమైన భక్తులు దేవుని, అదేనండి నిజమైన భక్తుడు పరిశుద్ధాత్మతో జీవితం. సారీ, నేనే మర్చిపోయాను. నిజమైన భక్తుడు పరిశుద్ధాత్మతో జీవితం. నిజమైన భక్తులు ఎవరు? పరిశుద్ధాత్మతో జీవితం ఎలా ఉంటది అంటే, ఈ లోకంలో నాలుగు ఆత్మలు ఉంటాయి. మనుష్యాత్మ, దురాత్మ, అంత్యక్రీస్తు ఆత్మ, క్రీస్తు యొక్క ఆత్మ అన్నది మనం తెలుసుకున్నాం లాస్ట్ మంత్. అంటే మన మనుష్యాత్మ, దురాత్మ, అంత్యక్రీస్తు ఆత్మ దాటితే కానీ హోలీ స్పిరిట్లోకి వెళ్ళాం. అందరూ అనుకుంటారు ఎక్కడ పనిచేస్తాయి ఈ నాలుగు ఆత్మలు? ప్రవక్తల దగ్గర, యాజకుల దగ్గర, సేవకుల దగ్గర, విశ్వాసుల దగ్గర, అందరి దగ్గర పనిచేస్తాయి. దేవుని దృష్టిలో అందరూ ఆయన బిడ్డలే. అర్థమైందండి? ఈయన యాజకుడు, ఈయన సేవకుడు, ఈయన దగ్గర పరిశుద్ధాత్మే పనిచేస్తుంది అనుకోవడానికి లేదు. నాలుగు ఆత్మలు అందరి దగ్గర పనిచేస్తాయి. ఈ మూడు ఆత్మల్ని దాటి ఆ పరిశుద్ధాత్మ జీవితంలోకి ఏ విశ్వాసి వెళ్తాడో ఆ విశ్వాసే రాకడలో ఎత్తబడతాడు. ఏ ఆ యాజకుడు వెళ్తాడో ఆ యాజకుడే రాకడలో ఎత్తబడతాడు. ఏ ప్రవక్త వెళ్తాడో ఆ ప్రవక్తే రాకడలో ఎత్తబడతాడు. మేము ప్రవక్తలమండి, మేము యాజకులమండి, మేము సేవకులమండి అంటే ఏమీ రాకడలో ఎత్తబడం. అర్థమైందండి? అది లాస్ట్ మంత్ మనం ధ్యానించేవండి. ఆ నాలుగు ఆత్మలు ఎలా ఉంటాయి? ఆ నాలుగు ఆత్మల్లో ఒక పరిచర్య చేసే వాళ్ళలో దురాత్మ పనిచేస్తుందా, మనుష్యాత్మ పనిచేస్తుందా, అంత్యక్రీస్తు ఆత్మ పనిచేస్తుందా, హోలీ స్పిరిట్ పనిచేస్తుందా అన్నదే నీలో ఆత్మ వచ్చినప్పుడే నీకు తెలుస్తుంది. లేకపోతే గొర్రెల్లాగా ఎక్కడ స్వస్థతలు అంటే అక్కడికి వెళ్ళిపోతాం అంతే, ఏదంటే అది వెళ్ళిపోతాం అంతే. నేను నిజంగా గొర్రెలు అన్నమాట నిజం చేసేసుకుంటాం. అర్థమైందండి? కానీ ఆత్మ మనలోకి రావాలమ్మా, ఆ పరిశుద్ధాత్ముడు తాకాలి. అప్పుడు ఈ మా మూడు ఆత్మలు మన పక్కకి గెంటేస్తాం. మాయా శరీరంతో ఉన్నాం. ఖచ్చితంగా నాలుగు ఆత్మలు ప్రతి ఒక్కరి దగ్గర దేవుడు ఎక్కడైతే ఉన్నాడో దెయ్యం కూడా ఉంటుంది. ఉండదండి దెయ్యం? ఉండదండి, దెయ్యం కూడా ఉంటుంది, ఉండదంటానికి. కానీ ఆ దెయ్యాన్ని గెంటే శక్తి మనకి స్తుతి ద్వారా వస్తుంది. అర్థమైందండి? ఆ పరిశుద్ధాత్మ శక్తి ఈ స్తుతి అనే యాగాల ద్వారా వస్తుంది.